అందరికీ నమస్కారం. Welcome back to our channel TG Rythu updates. Telangana రైతన్నలకు జబర్దస్త్ గుడ్ న్యూస్ అండి. మరి మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే గొప్ప శుభవార్తను తెలియజేశారు. అలాగే ఒక బాధాకరమైన విషయాన్ని కూడా తెలియజేశారు అనమాట. మరి ఈ వీడియోలో నేను గొప్ప శుభవార్త ఏంటి, అలాగే బాధాకరమైన విషయం ఏంటిదో అనే దానిపై నేను ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను అనమాట. ఈ విషయం తెలియకుంటే మీకు రైతు భరోసా డబ్బులు అనేవి రావన్నమాట. మరి అలాగే సంక్రాంతి నుంచి ఈ రైతు భరోసా డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి ఏ తారీఖు నాడు విడుదల చేయబోతుందో కూడా ఇప్పుడు ఈ వీడియోలో మీకు పూర్తిగా తెలుస్తుంది అనమాట. ఈ వీడియోని చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ప్రభుత్వం చూసుకున్నట్టయితే ఏమంటుందంటే, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సంక్రాంతి నుంచి రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామని చెప్పింది. అంటే ఇంకో 2 వారాల టైంలో ఉంది. ఈలోగా గైడ్లైన్స్ రిలీజ్ చేయాలి, అర్హులైన గుర్తించాలి, టైం అయిపోతుంది. కానీ ప్రభుత్వం వైపు నుంచి అంత రెడీ అవుతున్నట్లు కనిపించడం లేదు. కారణం అధికారుల దగ్గర లేట్ అవుతుంది. ఇప్పుడు పని దగ్గర అయిపోతుంది. ఎందుకో తెలుసుకుందాం. మరి ప్రభుత్వం అయితే ఇంకా ఈ గైడ్లైన్స్ అనేది రిలీజ్ చేయలేదంట అనమాట. అర్హులైన రైతన్నలు ఇంకా ప్రభుత్వం వెల్లడించలేదు. మరి ఈ 2 వారాల్లో ఈ రైతు భరోసా డబ్బులు అనేవి ప్రభుత్వం విడుదల చేస్తామని ప్రకటించారు. కానీ ఈ రైతు భరోసా విషయంలో ఇంకా ఎటువంటి పనులు అయితే కొనసాగట్లేదు. మరి ఇంకోటి చూసుకున్నట్టయితే ఏమంటున్నారు, తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా అందించేందుకు రైతుల పొలాలకు సంబంధించిన ఖచ్చితమైన లెక్కలు వేస్తుంది. ఇందుకోసం శాటిలైట్ టెక్నాలజీ వాడుతుంది. ప్రభుత్వం అయితే ఈ రైతు భరోసా విషయంలో మరి ఎన్ని ఎకరాలు ఉన్నాయి తెలంగాణ వ్యాప్తంగా, మరి ఎంతమంది రైతులకు ఈ రైతు భరోసా చేయబోతున్నారనే విషయంలో శాటిలైట్ టెక్నాలజీని వాడుతుందన్నమాట. శాటిలైట్ ద్వారా పొలాలను సర్వే చేస్తుంది. ఏ పంటలో సాగు ఉందో శాటిలైట్ చూపిస్తాయి. సాగు చేసే భూములకి ఈ శాటిలైట్ అనేది చూపించి మరి రైతులకు రైతు భరోసా డబ్బులు అనేవి అందజేయబోతుంది అనమాట. అలాగే ఆ పొలం ఎంత ఉంది, ఎన్ని ఎకరాల వరకు ఉంది, ఎలాంటి అన్ని వివరాలు శాటిలైట్ డేటా యాప్లో కనిపిస్తాయి. ఇదంతా ఓకే, కానీ ఈ వివరాలు చూపించాలంటే అధికారి ఖచ్చితంగా ఆ భూమి మధ్యలో ఉండాలి. అందుకే అధికారులు పొలాల దగ్గరకు వెళ్తున్నారు. మరి అధికారులు ఈ పొలం దగ్గరికి వెళ్ళి మధ్యలో ఉంటే ఈ శాటిలైట్ అనేది ఆ రైతన్న భూమి ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తుర్రు, అలాగే ఎన్ని ఎకరాల వరకు ఉంది అనే దానిపై ప్రభుత్వంలో పనిచేసే వారికి అధికారులకు ఒక అంచనాకు వచ్చి మరి ఎన్ని ఎకరాల వరకు ఉంది, 7 ఎకరాల వరకు ఉంది, 7 ఎకరాల వరకు ఈ రైతన్నకు రైతు భరోసా డబ్బులు ప్రభుత్వం అందించాలి అని ప్రభుత్వాన్ని కోరుతారనమాట. అయితే మరి తాజాగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే, సంక్రాంతి నుంచి రైతు భరోసా పథకం ప్రారంభించేందుకు చర్యలు చేపట్టిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. సాగు చేసే భూమికి పెట్టుబడి సాయం చేస్తామన్నారు. ప్రస్తుతం వ్యవసాయ అధికారులు రైతుల పేర్లు నమోదు చేస్తున్నారని తెలిపారు. సర్వే నెంబర్లు వారీగా గ్రామంలో సాగు వివరాలు సేకరిస్తున్నానన్నారు. రిమోట్ సెన్సింగ్ డేటా అధికారంగా సాగు పలుకము తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఏమంటున్నారు, అధికారులు వెళ్ళి ఇప్పుడు ఈ శాటిలైట్ సిస్టమ్ ద్వారా ఈ మరి పొలాలను గుర్తించి సాగు చేసే భూములకి రైతు భరోసా డబ్బులు అనేవి అందజేస్తామని తెలిపారనమాట. అయితే సంక్రాంతి నుంచి ఈ రైతు భరోసా డబ్బులు అనేవి అందజేయబోతున్నారు. మరి నేరుగా అధికారులు ఊరూరు వచ్చి సర్వే చేపట్టబోతున్నారు. మరి గ్రామంలో అధికారులు పొలం దగ్గరకు వస్తే మీరు కూడా వెళ్ళి ఈ సర్వేని చేయించుకునేందుకు ఈ వీడియోని మేము చేశానన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.